Hi friends, good morning. ఇవాళ మార్నింగ్ డ్యూటీ మళ్ళీ మళ్ళా అదే సేమ్. నా దరిద్రం ఏంటంటే అన్నీ ఇవే ఉంటాయి. ఆ దిక్కుమాలింది వాటర్ అనేవి హీట్ కావు, చల్ల నీళ్ళు. ఎంత ట్రై చేసినా అది వాళ్ళు పైన మోటార్ వేస్తారేమో, లేకపోతే ఏదో తెలియదు కానీ, లేకపోతే వేసి పెడితేనే టైం పడుతుంది, హీట్ అవుతాయో తెలియదు కానీ అది ఇవాళ మార్నింగ్ డ్యూటీ ఉంది కదా. సో మా అంతకుముందు ఏంటంటే ఆ కొలీగ్ ఇంకో ఆయన ఉండే, ఆ ముందే లేచి వంట చేసుకుంటాడు అన్నట్టు. ఆయన అప్పుడు ఆన్ చేసి ఆన్ చేసి ఆన్ చేసి పెడితే ఎట్లా మెల్లగా ఎనిమిది ఎనిమిదిన్నర చేస్తా కాబట్టి ఒక గంటలోపు అది నార్మల్గా హీట్ అయిపోతాయి. కానీ బాగా టైం తీసుకుంటుంది హీట్ అవ్వడానికి. సో అప్పుడు కొంచెం హీట్ అయ్యేటి. ఇప్పుడు వేసి మార్నింగ్ నేనే ఫస్ట్ వేసిన కాబట్టి అవి హీట్ కాలేవు, ఏం కాలేవు, మరీ ఓవర్గా చల్లగా ఏం లేవు కానీ ఇక చల్లగా ఉన్నాయి. ఇక ఎట్లా అట్లా ఇక చేసేసిన. ఇక్కడ ఇదే దరిద్రం. సో ఇప్పుడు వెళ్ళి యాక్చువల్లీ ఎనిమిది పదిహేనుకి వెళ్దాం అన్నారు కానీ అయితే ఓవర్ టైం అనేది ఓవర్ టైం ఇక మన ఇష్టం అది, అంటే చేస్తే చేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉట్టిగా ఎందుకు డబ్బులు వస్తాయి కదా, వేస్ట్ చేసుకోవడం ఎందుకని. నేను ఎట్లా ఇక నేను ఎట్లా ఎయిట్ ఫిఫ్టీన్ అట్లా లేచినా కూడా మహా అయితే ఒక గంట ముందు లేస్తాం అంతే. గంట ముందు పోయినంత మా ఎప్పుడన్నా తప్పేమో, నార్మల్గా అంతా లేట్ చేసుకుంటూ అంతా ఉండడం. సో వెనక వెళ్తుంది ఇదే చెత్త బండి. ఇది అంతకుముందు నైన్కి వచ్చినట్టు గుర్తున్నా, లేకపోతే ఇదే టైంకి వస్తుందా ఏమో తెలియదు కానీ నేను అప్పట్లో డ్యూటీకి వచ్చే టైంకి ఇది వస్తూ ఉండే, బట్ ఇప్పుడు అట్లా అయిపోయింది. ఇక డాడీ రూమ్లో బాక్స్ పెట్టేసి పోవాలి. ఆల్రెడీ మూడు నిమిషాలు ఉంది కానీ ఇట్లా మాల్ ఎయిట్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తారు అన్నట్టు. సో ఆడికి వేటి ఆడు ఓపెన్ చేసేదాకా ఓపెన్ అయి ఉంటుంది. ఇక వేరే ఎంట్రన్స్ నుంచి పోవచ్చు కానీ అంత ఇంపార్టెంట్ ఏం లేదు ఇప్పుడు. ఐదు నిమిషాలు పది నిమిషాలు పోయినా పెద్ద పోయేదేం లేదు కదా. ఎట్లా మళ్ళీ వన్ అవర్ కట్ అవుతుంది బ్రేక్ టైంకి. ఇప్పుడు రెండు గంటలు అయితే గంట వస్తుంది అన్నట్టు. సో అది మ్యాటర్. సో ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.